మోసంతో బీఆర్ఎస్ గెలవాలని చూస్తుందన్నారు సీఎల్పీ నేత bhatti vikramarka. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. కాంగ్రెస్ నుంచి ఎవరు సీఎం అయినా నష్టం లేదని, ప్రజలకు మేలు చేసే వ్యక్తి, పనిచేసే ముఖ్యమంత్రి కావాలన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చి చూపిస్తామని bhatti vikramarka స్పష్టం చేశారు.
సంపద కలిగిన ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి గ్యారంటీలన్నీ అమలు చేయటానికి అద్భుతంగా అవకాశం ఉంది. 3 లక్షల కోట్ల బడ్జెట్ ఇది. సంవత్సరానికి 20% పెంచుకుంటూ వచ్చారు. 2014 నుంచి ఈనాటి వరకు లెక్కలతో చూస్తే ఎవ్రీ ఇయర్ 20% ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చింది.
నా డిస్ప్లే కనపడట్లేదు.
అంటే ఎవ్రీ ఇయర్ 20% పెరుగుతూ ఉంది. అప్పు తెచ్చి అప్పనంగా కాంట్రాక్టులకు దోసిపెట్టి మీరు దోసుకున్నారు, దాచుకున్నారు. మీ దోపిడీ, మీ కమిషన్లు లేకుండా చేయగలిగితే ఉన్న బడ్జెట్లో మేము ప్రకటించినటువంటి గ్యారంటీలన్నింటినీ అద్భుతంగా అమలు చేయడానికి అవకాశం ఉంది.
కొంచెం పైకి లేవన్నా.
ప్రజల అవసరాల కోసమే ప్లాన్డ్గా మేము ప్రాపర్గా డిజైన్ చేస్తున్నాం బడ్జెట్ని. ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి పేద కుటుంబం, ఇల్లు లేనటువంటి ప్రతి వాళ్ళకు కూడా ఇళ్ల స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవటానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చాలా స్పష్టంగా చెప్పాం, ఇస్తాం కూడా. మహిళలందరికీ మరీ ముఖ్యంగా చెప్తా ఉన్నాను నేను.
కొంచెం.
మరి రాష్ట్రం మనది, సంపద మనది, ఇది ప్రజలకే చెందాలి. జనాభాలో సగభాగం ఉన్నటువంటి మహిళలు, కుటుంబాన్ని పోషించే భారం మేలేసుకొని కుటుంబ వ్యవస్థ నడిపేటువంటి మహిళలు ప్రతి నెల 2,500 రూపాయలు వారి అకౌంట్లో వేస్తామని చెప్పి వేస్తాం. సంపద ఉంది మా దగ్గర. 2,500 రూపాయలు ప్రతి నెల ప్రతి మహిళ అకౌంట్లో వేస్తాం వారికి. అది కాకుండా మళ్ళీ గ్యాస్ సిలిండర్ని 500 రూపాయలకే ఇస్తాం. ప్లస్ ఈ రెండు కాకుండా మహిళలందరూ రాష్ట్రంలో ఎక్కడైనా తిరగడానికి బస్సులో ఆర్టీసీ బస్సు ఫ్రీగా తిరగడానికి అవకాశం ఇస్తాం.